హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను గుడ్డివాని చింత అనే గ్రామం అయితే వెళ్ళాను. ఇది వచ్చేసి మనకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ konaseema jilla, అంటే అల్లవరానికి కొంచెం దగ్గరలో ఉంటుంది ఈ విలేజ్ వచ్చేసి. ఈ విలేజ్ వెళ్ళటానికి కారణం ఏంటంటే మనకి యూట్యూబ్లో ఎక్కడ చూసినా ఇరవై రూపాయలు బిర్యానీ అంటున్నారు. చాలామందికి డౌట్ ఏంటంటే ఇరవై రూపాయలకి బిర్యానీ అసలు ఈయనకి ఎంత లాభం వస్తుంది, ఇది రియలేనా, అసలు నిజంగా చికెనేనా, ఈ డౌట్లు చాలామందికి ఉన్నాయి. సో నాకు కూడా తెలుసుకోవాలని నేనైతే వెళ్ళానమాట. నిజంగా ట్వంటీ రూపీస్కి బిర్యానీ పెడితే పాపం ఈయనకి ఎంత లాభం వస్తుంది, ఈయన అసలు ఎంత ఖర్చు పెడుతున్నారు, ఇది తెలుసుకుందాము అనేసి వెళ్ళాను. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఇరవై రూపాయల బిర్యానీకి ఆయనకి అసలు ఎంత మిగులుతుంది అనేది చాలామందికి డౌట్. చాలామందికి కాదు, నాకు కూడా ఫస్ట్ అదే డౌట్ వచ్చింది. ఓకే, సోదాపి మ్యాటర్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ వచ్చేసి ట్వంటీ రూపీస్కి బిర్యానీ ఆయన పెట్టడానికి రీజన్ ఏంటంటే, ఆయన ఒకప్పుడు తినటానికి కూడా చాలా ఇబ్బందిని పడిన రోజులైతే ఉన్నాయంట. సో ఇప్పుడు నా పరిస్థితి బాగుంది కాబట్టి నేను ట్వంటీ రూపీస్కి పెడితే, అంటే లేని వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళు కూడా తినే అవకాశం ఉంటుందని ట్వంటీ రూపీస్కి అయితే పెట్టడం అయితే జరిగిందట. ఇది పక్కన పెడితే ఈయనకి ట్వంటీ రూపీస్లో లాభం ఏమొస్తుంది అంటే నష్టమైతే రాదండి. ఎందుకంటే ఈయన పెట్టేది ఈవినింగ్ ఫోర్కి స్టార్ట్ అవుతుంది, సెవెన్కి కంప్లీట్ అయిపోతుంది. అంటే మార్నింగ్ నుంచి, అంటే మార్నింగు మనం టెన్కి అలా స్టార్ట్ చేస్తే ఈవినింగ్ ఫోర్ వరకు కూడా ఎయిటీ రూపీస్, హండ్రెడ్ రూపీస్ అలా కూడా పెడుతున్నారు. ఆఫ్టర్ అంటే మీరు ఫోర్ దాటిన తర్వాత వెళ్ళినా కూడా మీకు అంత కావాలంటే ఎంత కావాలంటే అంత పెట్టడానికైతే ఈయన ఇస్తారన్నమాట ఖచ్చితంగా. కానీ ఈ ట్వంటీ రూపీస్ ఏంటంటే ఆఫర్. ఓకే, ట్వంటీ రూపీస్ తీసుకుని టేస్ట్ బాగుందనుకో ఖచ్చితంగా మనం హండ్రెడ్ రూపీస్ తీసుకుంటాం కదా, అది కూడా రీజన్ అనమాట. అయితే ఈయనంత లాస్ అయిపోయేది అయితే ఏమీ ఉండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈయన దగ్గరికి చాలామంది వచ్చి కొనటం అయితే జరుగుతుంది. సో నేను ఇది నిజమా కాదని వెళ్ళి తెలుసుకుని ఆయన ఇంటర్వ్యూ చేశాను. ఆయన మాటల్లో అయితే నిజంగా అసలు నాకే బాధ అనిపించింది అనమాట. ఆయన ఇంత కష్టపడి కష్టపడ్డారు కాబట్టి ఈ ఈ ఈ థాట్ వచ్చింది ఆయనకనేది ఈ అనిపించింది. నిజంగా నేను టేస్ట్ అయితే చేశానండి, చాలా బాగుంది. ఆయన పేపర్ కూడా చూపించారు, పేపర్లో కూడా పడ్డాం మేము అనేసి. అంటే యాక్చువల్లీ ఫుడ్ ఇన్స్పెక్టర్లు అయితే వచ్చారంట, వచ్చి మొత్తం అంతా చెక్ చేసి మీరు బ్రాంచ్లు కూడా పెట్టండి అని కూడా చెప్పారంట. ఎందుకంటే ఒక ఈయనలో ఒక నిజాయితీ అయితే కనిపించింది. ఆయన మాట్లాడే పద్ధతి కూడా బాగా మాట్లాడటం అయితే జరిగింది. సో మనకి ఇలా కష్టపడే వాళ్ళని ఎంకరేజ్ చేయడంలో తప్పు లేదండి. ఎందుకంటే ఆయన ట్వంటీ రూపీస్కి బిర్యానీ పెడుతున్నారంటే ఆయనకు కూడా పెద్ద ఆస్తులు ఏమీ లేవంట. ఆయన మొత్తం అంతా క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేశారు. మొత్తం అంతా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సే, బయట వర్కర్స్ కూడా లేరు. సో నేను బయట వాళ్ళకి ఇచ్చే శాలరీ కూడా ఏమీ లేదు కదా అనేసి అన్నారు. అది నిజమే కదా మరి. చూద్దాం ఆయన ఎలా మాట్లాడారు ఏంటనేది ఇంటర్వ్యూ అయితే చూడండి.
ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఫ్రైడ్ రైస్ కూడా ట్వంటీ రూపీసే. ఆహ్, అంతేకాకుండా వీళ్ళు ముందే ప్యాకింగ్ అయితే చేసేసుకొని ఉంచుతున్నారు. ఎందుకంటే ఈవినింగ్ ఫోర్ దాటితే అసలు ఖాళీ అయితే ఉండదంట. మేము కరెక్ట్‌గా ఫోర్‌కెళ్ళాము. ఆ టైంలో అయితే ఇంకా వస్తున్నారు. వాళ్ళు చెప్తున్నారు, మీరింకా సాయంత్రం మీకు ఆరు, ఐదు అలా అయితే అసలు మీరు నిలబడటానికి కూడా ఖాళీ ఉండదండి. చాలామందొస్తారు. ఇక్కడ ఇంకో రీజన్ ఏంటంటే మనకి చేపల చెరువులు గట్టా ఉంటాయి కదండీ! వాళ్ళకి కూడా ఇక్కడి నుంచి తీసుకెళ్ళటం అయితే జరుగుతుందంట. ఇక్కడ అందుకనే ప్యాకింగ్ చేసేసి పక్కన ఉంచుతున్నారు ఇవన్నీ అవే.
సో మనమైతే ఇప్పుడు టైం అయితే ఫోర్ అలా అవుతుందన్నమాట. కాసేపు అయితే చాలా మంది అయితే వస్తారంట. ఇక్కడైతే ప్యాకింగ్లు అయితే ఆల్రెడీ రెడీ చేసేస్తారు. చికెన్ పీసెస్ బిర్యానీ కూడా కట్టేసి పక్కన పెడుతున్నారు. ప్యాకింగ్ చూస్తున్నారు కదా, ఈ కాసేపు అయితే అసలు ఖాళీ ఉండదు, తీసుకెళ్ళిపోతారు. ఇలా వస్తాక ఓకే, బిర్యానీ ఒకటే కాదన్నమాట, ఫ్రైడ్ రైస్, చీకులు మొత్తం ఇవన్నీ కూడా ట్వంటీ ట్వంటీ రూపీసే. అసలు ట్వంటీ రూపీస్కి అసలు లాభం ఏముంటుందో తెలుసుకుందాము. అసలు ఎందుకు ట్వంటీ రూపీస్ పెట్టాలనే థాట్ ఎందుకు వచ్చిందో అడుగుదాము. ఏంటి?
లాభాల కోసం కాదండి, ఆళ్ళ కడుపు నింపటం కోసం పెట్టామండి ఇది.
ఓకే, ట్వంటీ రూపీస్.
ఆ! ఇప్పుడు బయట అంతంత రేట్లున్నాయండి. అంతంత రేట్లెట్టి తినలేరు కదండీ చిన్నపిల్లలైనా, పెద్దోళ్ళైనా ఎవరైనా.
ఓకే
అందుకే ఇరవై రూపాయలు పెట్టి పెట్టుకుంటున్నామండి.
ఓకే, ఎవరన్నా అంటే మీరు ఇన్స్పిరేషన్ కింద తీసుకుని ఇలా చేశారా లేకపోతే ఏంటి?
ఆ! ఆ!
ట్వంటీ రూపీస్ కానీ
లేదండి. నాకు దేవుడు ఆలోచన ఇచ్చాడండి. ఆ ఆలోచన మీదే పెట్టానండి.
మొత్తం ఫ్రైడ్ రైస్ కూడా ట్వంటీ.
అన్నీ ట్వంటీలండి. ఇంకా ఉన్నాయండి ఐటెమ్‌లు పెట్టియి.
ఓకే
నాకు మనుషులు లేక ఏం పెట్టలేకపోతున్నానండి. ఇంకా ఆ ఐటెమ్‌లు చానా ఉన్నాయండి పెట్టి.
ఓకే, అంటే మీ ఫ్యామిలీ మెంబర్సే చేస్తున్నారు.
ఇరవై రూపాయలు ఆ! బయటోళ్ళు ఎవరు ఉండరండి.
ఓకే
ఆవిడ వండుతది, మేమిద్దరం ప్యాక్ చేస్తాం. ఇంకా అమ్మాయి ఉన్నదండి.
ఓకే
ఆ అమ్మాయి హైదరాబాద్‌లో ఉందండి. లే రెంటేనండి.
ఓకే, అంటే మరి ఇది రెంటేనండి? మరి రెంట్ కట్టుకుని మీకు అసలు మరి ఇంక అసలు ట్వంటీ రూపీస్ అంటే
ఇది పదివేలండి రెంట్ ఇది. ఏంటో పేపర్‌కేశారు కదండీ! పేపర్‌కి కూడా వచ్చిందండి. పేపర్.
మొత్తం అంటే ఎక్కడి నుంచి వస్తారంటారు ఈ?
మొత్తం రాజోలు, జగ్గన్నపేట, మలికిపురం నుంచి వస్తారండి.
ఓకే
ఆదివారం వచ్చారంటే వంద వంద పొట్లాలు ఎట్టిపోతారండి.
ఓకే, ఇప్పుడు కాసేపు ఉంటే ఇవి కూడా ఉండవేమో.
ఏముండవండి. ఎంత పొట్లం కొట్టాం అంత పొట్లం అక్కడ రెండు నిమిషాల్లో అయిపోతాయి.
ఓకే, మీరు ముందే రెడీ చేసుకుని.
చేస్తున్నాం, జనాలు వస్తే అందివ్వలేమండి.
ఓకే, అంటే ఇంచుమించు రోజుకొచ్చి ఎన్ని అమ్ముతారు? అంటే ఎంత క్వాంటిటీ అమ్ముతారు?
మొత్తం ఒక ఎనిమిది వందలు తొమ్మిది వందల పొట్లాలు వెళ్తాయండి.
ఎనిమిది వందలు.
ఆ!
అబ్బో, అంటే మీరు ఏ టైం స్టార్ట్ చేస్తారంటే ఈవినింగ్?
నాలుగు గంటలు కానీ టైం పెట్టామండి. నాలుగు గంటలు కానీ స్టార్ట్ చేస్తున్నామండి. వేసవికాలం అయితే ఐదు, ఐదున్నర అండి.
ఓకే, అంటే ఏ టైం వరకు సేల్ చేస్తారు?
ఏడు అయినప్పుడు క్లోజ్ అండి.
ఏడింటికి.
ఆ!
ఓకే, అసలు మిగులుతుందా అండి మీకు?
ఏ ఆ! మిగల కోసం కాదండి, నాకు పెట్టాలండి. సంపాదించుకుని తర్వాత ఏం పట్టుకెళ్ళం కదండి చచ్చిపోయిన తర్వాత. అదేదో ప్రజలకి పెట్టామనుకోండి, పది మంది చెప్పుకుంటారండి. పలానా అతను ఇలా పెట్టాడని.
అసలు చాలా మంచి ఆలోచన అండి. అసలు మీరు చెప్పిన విధానం కూడా చాలా బాగుంది.
ఆ! ఇప్పుడు ఎంత సంపాదించుకున్న వాళ్ళైనా పట్టుకెళ్ళారండి.
ఓకే,
మొన్న కరోనాలో వచ్చిన వాళ్ళు ఏమన్నా కోటేశ్వర్లు చచ్చిపోయారండి. ఎందుకంటే ఏమన్నా పెట్టారు ఎవరికైనా?
హ్యాట్సప్ అండి.
మందికి పెట్టుకున్నాం అనుకో, నాకు నాకు పెద్ద ఆస్తులు ఏమి లేవండి. నాకు ఇల్లు స్థలం ఇచ్చారండి రెండు సెంట్లు. ఆ రెండు సెంట్లు కొంత ఇల్లు కట్టుకున్నాను అంతే అండి.
ఓకే.
నాకు స్థలాలు కూడా ఏం లేదండి. ఎవరు ఏమి ఇవ్వరండి నాకు.
ఓకే.
మాకు కట్టబెడతామంటే పెడుతున్నాను అండి. నా అన్నం లేక ఏడ్చానండి కొన్నాళ్ళు నేను. అదే అన్నం పది మందికి పెట్టాను, దేవుడు దీవించాడంటే పెడుతున్నాను అండి.
మంచి ఆలోచన అండి. ఓకే. ఇంకా సక్సెస్ మీరు ఒక రేంజ్కి వెళ్ళిపోతారు.
నిజం. మందికి పెట్టుకున్నాం అనుకో, నాకు నాకు పెద్ద ఆస్తులు ఏమి లేవండి. నాకు ఇల్లు స్థలం ఇచ్చారండి రెండు సెంట్లు. ఆ రెండు సెంట్లు కొంత ఇల్లు కట్టుకున్నాను అంతే అండి.
ఓకే.
నాకు స్థలాలు కూడా ఏం లేదండి. ఎవరు ఏమి ఇవ్వరండి నాకు.
ఓకే.
మాకు కట్టబెడతామంటే పెడుతున్నాను అండి. నా అన్నం లేక ఏడ్చానండి కొన్నాళ్ళు నేను. అదే అన్నం పది మందికి పెట్టాను, దేవుడు దీవించాడంటే పెడుతున్నాను అండి.
మంచి ఆలోచన అండి. ఓకే. ఇంకా సక్సెస్ మీరు ఒక రేంజ్కి వెళ్ళిపోతారు.
నిజం. అండి బాబు అన్నం కోసం అండి. ఆ అన్నం లేకండి ఎంత ఇబ్బందులు పడ్డామండి. ఆ ఇబ్బందులు నేను తెలుసుకున్నాను కాబట్టి అండి ఇప్పుడు నాకు నాలుగు పూటలు తింటున్నాం కూడా, ఇంకో నలుగురికి పెట్టాలని పెట్టాలని ఆలోచన వచ్చింది, పెట్టేస్తున్నాను అండి.
మంచి ఆలోచన.
అంతే అండి.
ఓకే. అసలు చాలా గ్రేట్ అండి. చెప్పండి.
చాలా బ్రాంచ్లు పెట్టమని రిక్వెస్ట్ చేస్తున్నారండి. అమలాపురం కాంచి మామూలుగా ఉత్తునిలో పెట్టమన్నారు, జగ్గంపేట, ముత్తేశ్వరం, చాలా చోట్ల బ్రాంచ్లు పెట్టమన్నారు. కానీ అండి మాకు కుదరక పెడతా
సరిపోవాలండి మరి మీకు కూడా బడ్జెట్ కావాలి, ఇదంతా చూసుకోవాలి.
పెట్టలేం కదండి, ఇంకా ఆగిపోయాం అన్నమాట అండి.
అవును. ఓకే. ఇంకా ఏంటండి అంటే మీకు ఎన్ని కేజీలు తీసుకొస్తారు అవి ఏమైనా చెప్పగలరా?
చికెన్ అండి, చికెన్ ఒక యాభై కేజీలు వేస్తామండి.
రోజుకి అయిపోతుంది.
బొచ్చు కూడా వేస్తామండి మేము శుభ్రంగా.
ఓకే.
స్కిన్ కూడా ఉండదండి కోడికి, మొత్తం స్కిన్ లేకుండానే తెస్తామండి.
ఓకే. ఆహా!
స్కిన్ కూడా వేయమండి అందులో.
స్కిన్‌లెస్. ఓకేనండి. ఓ
శుభ్రంగా కొట్టిచ్చేస్తారండి. మనం యాభై కేజీలు వేస్తామండి, ఏడు గంటలకు అయిపోద్ది. ఇంకా అమ్ముతుంది కానీ ఇంకా మాకు అక్కడికి సరిపెట్టేస్తామండి.
మీకు ఆర్డర్లు ఏమైనా వస్తాయండి?
ఆర్డర్లు వస్తాయండి, చెరువు ఆర్డర్లు వస్తాయండి. ఇదిగోండి ఎనభై రూపాయలు, నూట ఇరవై,
అవి కూడా ఓకే. ఆహా! అంటే ఎక్కువ మోతాదు కావాలండి.
వందలు. ఈ పెద్ద ఫ్రై అన్ని పెద్ద బిర్యానీ కడతామండి.
ఓకే. ఆహా! ఓకేనండి. ఓకే. Thank you అండి.
ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి.